Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ రూరల్ ద యూనివర్స్ బెస్ట్ కిట్టి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. కాకినాడ రూరల్ కాటూరి కన్వెన్షన్ హాల్ పక్కనున్న ప్రసాద్ మ్యాన్షన్ నందు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రూప్ సభ్యులందరూ కలిసి కేక్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. స్వీట్లు పంపిణీ చేసి మలబార్ గోల్డ్ వారు ఇచ్చిన హౌజీ గేమ్ ఆడారు. ఈ గేమ్లో గెలిచిన విజేతలకు మలబార్ గోల్డ్ తరపున బహుమతులు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, మార్చి ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, మహిళలు మగవారికి ఎందులోనూ తక్కువ కాదని, అలాగే ప్రతి స్త్రీ విజయం వెనకాల మగవారు కూడా ఉన్నారని, వాళ్ళ ప్రోత్సాహం వల్లనే తాము సమాజానికి సేవ చేయగలుగుతున్నామని, గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని, ముఖ్యంగా తమకి గిఫ్ట్లు అందించిన మలబార్ గోల్డ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
Madam madam madam.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మేము మా యూనివర్స్ బెస్ట్ కిట్టి పార్టీ తరపు నుండి ఈరోజు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఇలా ఎప్పుడూ కూడా ఇంకా బాగా బాగా చేసుకోవాలని మేము ఈ కిట్టి పార్టీ తరపున చారిటీలు స్టార్ట్ చేసామండి. అలాగే పెద్ద పెద్ద చారిటీలు కూడా చేస్తున్నాము. ఇక ముందు ఫ్యూచర్లో కూడా మా మెంబర్స్ అందరూ కూడా మాకు సహకరిస్తున్నాం. అలాన్ని మేమందరూ ఇంకా ఇంకా ఏ చదువుకునే విద్యార్థులకి, పూర్ పీపుల్కి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి చాలా చాలా చేద్దామని అనుకుంటున్నాము. చేయడానికి ఆ యూనివర్స్, ఆ గాడ్ సహకరిస్తే మేము తప్పక ముందుకెళ్ళి ఎన్నో ప్రోగ్రామ్స్ చేద్దామని అనుకుంటున్నాము. ఈరోజు ఈ ఉమెన్స్ డే సందర్భంగా మేము మా ఫ్రెండ్స్ మధులత గారి ఇంట్లో మేము కేక్ కటింగు చేసుకుంటున్నామండి. అలాగే మాకు మలబార్ వాళ్ళు వచ్చి హౌసీకి స్పాన్సర్ చేస్తున్నారు గిఫ్ట్లు అవిని. అసలు యాక్చువల్గా ఉమెన్స్ డే అనేది ఎలా వచ్చిందంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో కార్మిక ఉద్యమం నుంచి స్టార్ట్ అయింది. ఉద్యమాలు కార్మికులు చేసే, కార్మిక రంగంలో చేసే స్త్రీలు, అలాగా కార్ఖానాలో చేసే స్త్రీలు, నెక్స్ట్ బట్టల షాపుల్లో చేసే స్త్రీలు చాలా శ్రమకి గురవుతున్నారు. వీళ్ళకి పని వేతనము అలాగే పని గంటలు తగ్గించాలని, వేతనము పెంచాలని, ఈ విధంగా వీళ్ళు న్యూయార్క్ సిటీలో పదిహేను వేల మంది మహిళలు ఈ ఉద్యమాన్ని తీసుకొచ్చారు. దీనికి ఈ డిమాండ్స్కి అనుగుణంగా కమ్యూనిస్టు సోషలిస్ట్ పార్టీ ఆ దేశంలోని అంగీకరించింది. పద్ద పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడానికి ముందుకు వచ్చారు. అయితే కమ్యూనిస్ట్ పార్టీ కార్లా జెట్కిన్ గారు దీనికి ఆమోదం తెలిపి వీళ్ళు పదిహేను పదిహేడు దేశాలని ఒక చోటకి చేర్చి ఓపెన్ హెగన్ అనే నగరంలో అమెరికాలోని స్టార్ట్ చేశారు. ఏ విధంగా అంటే వీళ్ళందరూ కూడా మనం వీళ్ళ డిమాండ్స్ని ఆమోదించి ముందుకు వచ్చి అంతర్జాతీయ అంతర్జాతీయంగా అన్ని దేశాల్లోని స్త్రీలు ఈ ఉద్యమ ఇది ఈ ఉద్యమం ద్వారా ఒక నిర్దేశించి మనం ఒక రోజు పెట్టుకుని స్త్రీలకి మనం ఈ వేడుకని చేసుకోవాలని ఆవిడ ముందుకు వచ్చారు. దానికి వాళ్ళంతా కూడా అంగీకరించి ముందు ముందుకు వచ్చారు. తర్వాత అయితే మనకి పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరంలో ఈ డిమాండ్స్ అన్నిటిని తీసుకుని న్యూయార్క్ సిటీలోని అమెరికా దేశస్తులు మనకు ఐక్యరాజ్య సమితి ద్వారా పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కింద మార్చి ఎనిమిదవ తేదీన ప్రకటించారు. అప్పటి నుంచి మనమందరము కూడా ఈ ఈ దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ చాలా హ్యాపీగా ముందుకు వచ్చి ఈ విధంగా ఫ్రెండ్స్ లేడీస్ అందరూ కూడా అన్ని ఊర్లలోని, అన్ని దేశాల్లోని, అన్ని గ్రామాల్లోని బాగా ముందుకు వచ్చి చేసుకుంటున్నారు.
ఉమెన్ గురించి చెప్పాలి అంటే అందరూ అంటారు ఒక మగాడు ఎదుగుదల కారణం ఆడది ఉంటుంది వెనక అని. అది నిజమైనా కానీ ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే ఆడవాళ్ళు ఆడవాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళు తిట్టుకుంటారు అంటారు. కానీ అది కాదండి, ఆడది ఆడకి ఎంతైనా సహాయం చేయగలదు. దయ, కరుణ, జాలి అనేది ఆడదానికి ఎక్కువ ఉంటుందండి. సో ఇది ఈ పురస్కరించుకొని మీ యూనివర్సిటీ బెస్ట్ యూనివర్సిటీ కిట్ ద్వారా మేము ఆడవాళ్ళకి ఎంతోమందికి మేము సహాయం చేసాం, చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. So happy women's day. Thank you.
సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి మహిళ కూడా నేను అణదొక్క అణగదొక్కబడాను అని చెప్పే అనే ఫీలింగ్ నుంచి బయటకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రగతి మార్గంలో పయనించాలని చెప్పి కోరుకుంటున్నాను. మా యూనివర్సల్ కిట్టి తరఫున happy women's day.
Thank you. మన కిట్టి తరపున మహిళలందరికీ, ముఖ్యంగా స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని ఒక నానుడి కూడా ఉందండి. స్త్రీమూర్తిని ఎంత గౌరవిస్తే అంత సమాజ అభివృద్ధిలోకి వస్తుందండి. నేడు కుటుంబం నుంచి సమాజం వరకు అభివృద్ధి చెందిన మహిళలు ఎంతోమంది చూసాం మనం.
సునీత విలియమ్స్ ఇప్పుడు అంతరిక్షంలోంచి భూమి మీద కూడా చేరుకుంటున్నారు. ఇలా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందంజ వేసినందుకు గాను ఈ మహిళా దినోత్సవం జరుపు జరుపుకుంటున్నామండి. ఈ శ్రామిక వేతనాలు పెంచి శ్రామికులకి, మహిళా శ్రామికులకి ఎంతో ఉద్యమ పోరాటం చేసి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం తెచ్చుకున్నాం. మనం మార్చి ఎనిమిదిన ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నామండి. అందరికీ కూడా మన మహిళా శుభాకాంక్షలు అండి దినోత్సవం.